Hi hello welcome to my channel ఆ kitchen & vlogs. ఇప్పుడు మనం ఎంతో రుచికరమైన చామదుంప కోడిగుడ్డు ఎండు రొయ్యల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక two tablespoon oil add చేసుకోవాలి. పులుసులకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ తిరుమాత గింజలు అండ్ ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. మూడు చిన్నులపాయలను దంచినవి వేసుకోవాలి. తిరుమాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉల్లిపాయ మెత్తపడే వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయ మెత్తపడిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాని కట్ చేసి వేసుకోవాలి. అండ్ రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి టమాటాస్ మగ్గేదాకా ఉంచుకోవాలి. మూత తీసి ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో చామదుంపలని కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒక విజిలే రానియాలి, అంతకంటే ఎక్కువ వస్తే పేస్ట్ లాగా అయిపోతాయి. అండ్ కుక్కర్లో నుండి తీసిన తర్వాత పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను ఒక టెన్ మినిట్స్ గోరువెచ్చని నీటిలో వేసి ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. అండ్ ఎండు రొయ్యలను కూడా వేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. మూత తీసి రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. పులుసులకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. Two and half spoon add చేసుకున్న సరిపోతుంది. అండ్ కారం కూడా వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని కలుపుకోవాలి. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని అందులోకి హాఫ్ గ్లాస్ యాడ్ నీరు యాడ్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అండ్ మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్న తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం two and half glass water పర్ఫెక్ట్గా పులుపు సరిపోతుంది.
అండ్ వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా మరిగించుకోవాలి. అండ్ మనం ముందుగానే నాలుగు గుడ్లను ఉడకపెట్టి పొట్టు తీసి ఘాట్లో పెట్టుకున్న గుడ్లను కూడా పులుసులో యాడ్ చేసి పులుసు అంతా గుడ్లకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పులుసుని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసి ఇక్కడ నేను కొంచెం బెల్లం యాడ్ చేశాను. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అండ్ మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ ఉడికించిన తర్వాత కొత్తిమీర చల్లుకున్నాను. కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ చిక్కగా మరీ పల్చగా కాకుండా పులుసు అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. ఇలా చేస్తే కోడిగుడ్డు చామదుంప ఎండు రొయ్యల పులుసు సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది.